నమస్తే అండి, మీ పేరండి?
పిడి వెంకటేశ్వరరావు. ప్రభుత్వ
ఏంటండి ఇప్పుడు ఈయన చంద్రబాబు గారు వచ్చి ఒక సంవత్సర కాలం అయితే పూర్తి అయిపోయింది కదా, సంవత్సర కాలం వ్యవధిలో ఈయన పరిపాలనా తీరు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మాకు బాగానే ఉంది, ప్రజలకు కూడా బాగానే ఉంది. ఈ డబ్బులు కూడా డ్వాక్రా డబ్బులు ముసలి పింఛన్లు బాగానే అందిస్తున్నాడు. ఇంకా అదండి.
అన్నమాట ప్రకారం. ఓకే,
ఇంకా అది కూడా పింఛన్లు కూడా కొత్తవి రాస్తాడు త్వరలోనే.
త్వరలోనే
మళ్ళీ ఆగస్టు 15 ఉచిత బస్సు ఎక్కిస్తున్నారు.
ఉచిత బస్సు ఎక్కిస్తున్నారు. ఈ సూపర్ 6 పరిస్థితి ఏమైందండి? మరి 6 గ్యారెంటీలు చెప్పారు, 6 గ్యారెంటీలు ఎన్ని సాధ్యం చేయగలిగారు?
3 4 చేశాడండి. కరెక్ట్గా చేశాడు.
మూడో నాలుగో చేశారు. ఏంటండి ఆ మూడో నాలుగో కూడా ఏం చేశారు?
ఏం చేశారంటే పింఛన్లు 4,000 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. ఇంకోటి ఏదో గుర్తులేవండి ఇవన్నీ.
అమ్మఒడి
అమ్మ ఒడి ఇచ్చాడు. మళ్ళీ వెనకబాటు తగ్గినా కూడా మళ్ళీ పెంచి చూసి ఇచ్చాడు.
చూసి ఇచ్చాడు.
అది మళ్ళీ రైతు భరోసా మొన్న బాగా వేసాడు.
ఓకే, రైతు భరోసా పడిపోయిందా?
పడిపోయింది.
20,000.
20,000 బల్ల 7,000.
అదేంటి
ఇంకా 2 సార్లు వేస్తా అన్నాడుగా.
2 సార్లు వేస్తానన్నాడు,
ప్రభుత్వం పోయేటప్పుడు 2 సార్లు వేస్తాడు.
వేస్తాడా? నమ్మకం ఉందా మీకు?
ఆయన అన్నాడు, వేస్తే ఓట్లు వేస్తాం, వేయకపోతే వేయం. అది
అంటే ఏంటండి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలించారు కదా, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అసలు ఏ విధంగా ఉంది, ఏ విధంగా కొనసాగింది?
ఏముంది, పడ్డోళ్ళ పడ్డాయి పని చేసినాడు, ఆయన వేసాడు.
రైతు భరోసా పడినాడు ఎవడో నాకు చెప్పు. ఇప్పుడు ఏడుతున్నారు పడక ఆఫీస్ చుట్టూ తిరిగి. ఆ రోజు ఒక్కడు కూడా పడలేదు అన్నాడు లేడు. రైతు అనేవాడు రైతు అనేవాడికి పొలం ఉంటే బండి.
ఏమా
ఇప్పుడు ఎక్కడ దాకా నా కోళ్ళకి పోయినసారి 5 ఏళ్ళు ఆమెకు ఆడపడ్డాయి, నాకు ఏడపడ్డాయి. మరి ఇవాళ నాకు లేదు. మా కోళ్ళకి ఒక్కదానికే పడతాయి, మీ ఇల్లు మొత్తం యాపింగ్ అయిపోయింది, ఒక్కదానికే పడతాయి.
కార్డు కలిసిందేమో
వాళ్ళకి రేషన్ కార్డు వాళ్ళకి ఉంది, వాళ్ళ సపరేట్గా ఉంది. ఉండా కూడా ఒకటికే ఒక్కదానికే పడితే నీకు పడవ అన్నాడు రైతు భరోసా.
ఎప్పుడు
ఇప్పుడు తిరిగాను మొన్న రవి మొన్నే చెప్పాడు, ఇప్పుడు ఆఫీస్కి వస్తే దిక్కు లేదు.
మన జగన్ అప్పుడు పడ్డాయా?
5 ఏళ్ళు పడ్డాయి, 5 ఏళ్ళు ఆమెకు ఆడపడి నాకు ఏడపడ్డాయి. మరి ఓరకు మాట్లాడతా ఎందుకు, వదిలే దాని గురించి. నేను విమర్శించట్లా, విమర్శించినా తలనొప్పులు ఇవన్నీ.
ఏంటండి మీరు పబ్లిక్కే కదా, ఆయన చెప్తున్నారు, ఆయన ఏమో అన్ని పథకాలు వచ్చాయంటున్నారు.
ఆయన ఇష్టమైంది అన్నాడండి, నాకు ఇష్టం లేదు నేను అన్నాను.
కాదు, వచ్చిందిగా రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, అన్నీ వచ్చినాయి.
ఏం వచ్చినాయి? ఏది అందరూ పడి ఎవడు అందరూ బ్యాంకు చుట్టూ తిరుగుతున్నారు పడలేదని. సరే అన్నీ వచ్చినాయి అంటలేండి, ఎందుకు తలనొప్పులు తీసేయి.
మీకు అసలు మీకేంటి అసలు సమస్య, మీకేం రాలేదు అసలు ఈయన వచ్చిన తర్వాత?
మాకు రుణమాఫీ వచ్చేటప్పుడు ఇది రైతు భరోసా అన్నదాసుకి బాంబు పెట్టాడు కండి. 5 ఏళ్ళు ఆ గవర్నమెంట్లో బండి నాకు, మా కోళ్ళకి ఆడబడ్డాయి, నాకు ఎడబండి, నాకు ఇవాళ పడలా పడవని చెబుతున్నారు. మా కోళ్ళకి ఒక్కదానికే పడుతాయి అంటున్నారు.
అదేమైనా పొరపాటు సరి చేసుకోమన్నాడుగా
సరి చేసుకున్నా పడవన్నాడు.
ఎవడు.
మీ ఇల్లు మొత్తం కలిసి ఉన్నట్టు మ్యాపింగ్ చూపించా అంట, అందరు కలిసి ఉన్నట్టు. నా కొడుకు వాళ్ళ కార్డు వాళ్ళకు ఉంది, వాళ్ళ రేషన్ కార్డు వాళ్ళకు ఉంది, వాళ్ళ కుటుంబం వాళ్ళు అయితే నాలుగు కలిపి తెలకాలం అంది పరిస్థితి.
కాదండి మరి 20,000 అనేది 3 కిస్తీలుగా వేస్తానని ముందు చెప్పాడా?
ఎలక్షన్ల ముందు చెప్పాడా? మరి ఇప్పుడు చాలా వరకు వైసీపీ నాయకులు చెప్తున్నారు, మరి ఆయన చెప్పినట్టు చేయట్లేదని, దానికి మీరు ఏం చెప్తారు సమాధానం?
ఇక అదంతా ఇప్పుడు ఎక్స్పర్ట్ వాళ్ళు ఎప్పుడేం చెబుతారు, మేము అనకూడదు ఆ మాట. వాళ్ళు ఆడు చెబుతారు. మేము ఏనాడైనా 25-30 సంవత్సరాలకి తెలుగుదేశం ఆయన అన్నీ వేస్తున్నాడు అనుకున్నవన్నీ, ఇంకా 2 పథకాలన్నీ చేస్తాడు నిదాన. అక్కడ ఖజానా లేదు, డబ్బులు వేస్తాడు నిదానంగా.
ఇంకేంటంటారండి మరి రోడ్ల పరిస్థితి ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆయన రోడ్లు అసలు ఏ విధంగా ఉంచేవారు?
రోడ్లు మటుకు వేయలే. ఈయన వచ్చి ఆ మాసికలు వేపించి రోడ్లు తిప్పుతున్నాడు. ఆయన ఉన్నాక ఏమి వేయలా, సిబ్బు మట్టి వేయలా. అది
మట్టి కూడా ఇలా అక్కడ తట్ట మట్టి కూడా. మరి ఆయన 3 రాజధానులు కట్టానని చెప్తున్నాడు.
ఏడ కట్టాడు? చెప్పాడు వైజాగ్ కర్నూలు మనదని, ఇవాళ ఒకటే రాజధాని. అది
అంటే ఆయన చెప్పిన మాట ప్రకారం అన్నీ అమలు చేసుకుంటూ వచ్చాడని చెప్తున్నారు.
ఏమి లేదండి, చేస్తే ఏది రికార్డు ఉండాలిగా. మనది అమరావతి అయిందని అక్కడ కేంద్రంలో బుక్ మీద కూడా ఎక్కిందిగా, పటం కూడా ఎక్కిందిగా, ఇంకేంది ఇంకా. ఇప్పుడు ఆయన అధికారంలో ఉండగాడు కాబట్టి ఎట్టయినా మాట్లాడతాడు, అధికారం లేని వాళ్ళు ఏం మాట్లాడతాం? అది
అమ్మఒడి అనేసి చెప్పారు కదండి, అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒకరికి వేశారు, మరి ఇప్పుడు ఆయన ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తా అన్నాడు కదా, సాధ్యం అయిందా అసలు? అది
ఎత్తున్నాడండి. లోటాలు పోటాలు ఉంటాయి కదా, తప్పులు పప్పులు అవి సరి చేసుకోమన్నాడు. రెండో మళ్ళీ కూడా వేసాడు 4 నెలలకి, అన్నీ సరి చేస్తా వేసుకోమన్నాడు.
సరి వేస్తున్నాడు అన్నమాట ప్రకారం.
రైతు భరోసా కూడా దిగబడ్డ వాళ్ళకి మీరు రైతు కేంద్రానికి పోయి అవి తప్పులు ఎందుకు చూపించుకోండి చెబుతారు, మీది ఎందుకు ఆగిందని అని అన్నారు.
ఇంకేంటండి కరెంటు బిల్లుల పరిస్థితి ఏంటి? చంద్రబాబు గారు వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయాయి అంటున్నారు.
అంటారండి. ఇప్పుడు ప్రతి ఇంటికి కూలర్ ఉంది, ఏసీ ఉంది, మరి ఫ్యాన్లు ఉన్నాయి. ఎవరి ఫ్యాన్లు వాళ్ళకి కావాలి, కోళ్ళ ఫ్యాన్లు, కొడుకు ఫ్యాను, మరి అన్ని ఫ్యాన్లు ఉన్నాయి. కరెంట్ బిల్లు నాకు ఏమవుతుంది? ఇప్పుడు మనం ఇంటికాడ అన్నం తిన్నాం, రోడ్డు మీద వచ్చి టిఫిన్ తిన్నాం, అది ఖర్చేగా. అది అంతే.
అది కూడా అంతే.
ఖర్చు లేనిది ఏది లేదు. మనం వాడుకోకుండా ఉంటే ఆ 140 బిల్లే వస్తుంది.
ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మరి పరామర్శించడానికి జైలు దగ్గరికి వెళ్తున్నారు.
ఆయన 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 మనుషులు అలా పరామర్శించుకుంటున్నాడు.
ప్రజాదరణ పెరిగిపోతుందంట జగన్మోహన్ రెడ్డి గారికి.
ఏదో అనుకోనండి, మనం అనకూడదు, ఆయన్ని మేము విమర్శించకూడదు. ఆయన ఏదో ఆయన చేసుకుంటున్నాడు, ఈయన పరిపాలన ఈయన చేసుకుంటున్నాడు. ఇక అది
కాదు, ఈయన పాదయాత్ర మొదలు పెడతాడంట కదా జగన్మోహన్ రెడ్డి గారు.
చేసుకొనియండి. ఇప్పుడు లోకేష్ గారు చేశారు, ఆమె పొరం చేసి చేసింది, ఈయన కూడా చేస్తాడు. ఏముందంటూ ఆయన ఆయనకే చేసుకుంటాడు.
ఆయన ఆయనకే చేసుకుంటాడు. ఓకే, ఇప్పటికైతే ఎలా అనిపిస్తుంది మీకైతే? నా సంవత్సర పాలన అయితే ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి?
బాగానే ఉందండి, అది ఏమీ లేదు.
ఇబ్బంది అయితే ఏం లేదు. Okay, thank you.